Puri aloo carrot curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ క్యారెట్, ఆలు, 2 ఆనియన్స్, 1 టమోటా, పచ్చిమిర్చి, ఇవన్నీ ఇప్పుడు పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి, ఆలు పీసెస్, టమాటో పీసెస్. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చనగబేడలు, మినప్పప్పు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. పొటాటో పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ పీసెస్ వేసుకోవాలి. టమాటో పీసెస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూను కారం వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెము పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లిడ్ పెట్టుకోవాలి. అంతలోకి మనము ఇది శనగపిండి, అదే బేసన్ పౌడర్ అంటారు. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇలా చేసుకోవాలి లిక్విడ్ లాగా. ఇప్పుడు మనం బాయిల్ అయ్యే కర్రీలోనే వేసేసుకోవాలి.
ఇలా తిప్పుతూ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి లిడ్ పెట్టుకొని. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు లిడ్ పెట్టుకొని స్టాప్ చేసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అర కేజీ గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక స్పూన్ సాల్టు, కొంచెం సోడా ఉప్పు, ఒక స్పూన్ చక్కెర. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి వాటర్ని. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. స్మూత్గా వస్తాయి ఆయిల్ వేసుకుంటే. ఇప్పుడు ఇలా బాక్స్లో వేసుకొని ఇలా క్లోజ్ చేసి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. చూడండి, పిండి చాలా స్మూత్గా వచ్చింది. ఇప్పుడు పూరి ప్లేస్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి పూరి స్టిక్తో. చూడండి, చాలా రౌండ్గా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, బాగా పొంగాయి పైకి. షుగర్ వేస్తే ఇలాగే వస్తాయి. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మిగా ఉంది.